జన సైనికులు వైసీపీని ఓడించేందుకు మరోస్వతంత్ర పోరాటానికి సిద్ధం కావాలి. కొణతాల. విశాఖ రూరల్ జనసేన కార్యకర్తల ఆత్మీయ సమావేశాన్ని అనకాపల్లి పెంటకోట కన్వెన్షన్ హాల్లో నిర్మించారు. విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షుడు పంచకర్ల రమేష్ బాబు అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కొణతాల రామకృష్ణ హాజరు కాగా, ఆయనతో పాటు 10 నియోజకవర్గాలకు సంబంధించిన ఇన్ఛార్జీలు, నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన ముఖ్య నాయకులు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో మచ్చలేని నాయకుడిగా పేరుగాంచిన కొణతాల రామకృష్ణ చేరికతో ఉత్తరాంధ్రలో పార్టీ మరింత బలం పుంజుకుందని అన్నారు. కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఎటువంటి పదవులు ఆశించకుండా గతంలో కూడా టీడీపీకి మద్దతు పలికారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వానికి చర్మగీతం పాడేందుకు జన సైనికులంతా మరోస్వతంత్ర పోరాటానికి సిద్ధం కావాలన్నారు. పవన్ కళ్యాణ్కి ఉత్తరాంధ్రపై పూర్తి అవగాహన ఉందని, ఉత్తరాంధ్రాని దత్తత తీసుకోవాలని రామకృష్ణ కోరారు. త్వరలోనే అనకాపల్లిలో పవన్ కళ్యాణ్తో బహిరంగ సభ ఉంటుందని పేర్కొన్నారు.
కూడా ఆలోచిస్తా ఉన్నారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు. మనకి ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు జరగాలో అభివృద్ధితో పాటు వాటి గురించి చర్చించుకుందాం, చెప్తాను మీకు. ముందుగా మనం తీసుకోవాల్సింది 10 సంవత్సరాలు నిస్వార్థంగా ఏవైతే త్యాగాలు చేసి నిరంతరం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేనతో జన సైనికులుగా కొనసాగుతున్నారో మిమ్మల్ని ఒక నిర్దిష్టమైనటువంటి మార్గంలో నడిపించి మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మిమ్మల్ని నాయకులుగా చేయాలనేటువంటి తపనతో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. దానికి ఉదాహరణ మీరు చూశారు. రిపబ్లిక్ డే రోజున ఏమైనా ఆయన సందేశం ఇచ్చారు చూశారు. ఆయన సందేశం తాలూకు సారాంశం రేపు ఎమ్మెల్యే ఎంపీ టికెట్ ఎవరికి ఇస్తారన్నది పక్కకు పెట్టండి, వారికంటే ముందు జన సైనికులకి నాయకులు చేయాలనేటువంటి ఆలోచనతో ఆయన ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ రోజు మిత్రపక్షంతో పొత్తు ఏర్పడేటప్పుడు ముందుగా మన జన సైనికుల భవిష్యత్తు నిర్ణయించి తర్వాత ఎమ్మెల్యేలు ఎంపీలు నిర్ణయించాలి. దానికి మనం చేసేది ఏంటంటే గ్రామ స్థాయి నుంచి ఏవైతే పంచాయతీలు ఉన్నాయో పంచాయతీ స్థాయి, పంచాయతీలు వార్డు మెంబర్లు, అదేవిధంగా జడ్పీటీసీలు సుమారుగా మన రాష్ట్రంలో 660 జడ్పీటీసీలు ఉన్నాయి. అదేవిధంగా మనకి ఎంపీటీసీలు సుమారు 10,060-70 ఉన్నాయి. అదేవిధంగా మనకి త్యాగం ఏంటో చెప్పండి, 2014లో వచ్చారు, కానీ 2014లో పోటీ చేయలేదు. టీడీపీ ప్రభుత్వం అధికారం రావడానికి ఆయన త్యాగం చేసి ఒక్క సీటు కూడా పోటీ చేయకుండా చేశారు.
అది వ్యక్తిత్వం అంటే, అది త్యాగం అంటే. కానీ ఏమి ఆశించకుండా సహజంగా రాజకీయాల్లో ఏదో ఒక ఆశించి వస్తూ ఉంటాం, ఏదో కోరికలు ఉంటాయి, మానవ సహజం కోరికలు ఉండడం అన్నది. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ పెట్టిందే నాయకత్వం కావాలని, అధికారం కావాలని, లేదా రాష్ట్రాన్ని పరిపాలించాలని ఏదో కోరుకుంటుంది, లేదా 10 మంది నాయకులు తయారు చేయాలను. కానీ ఆయన మొదలు పెట్టిందే రాజకీయ ప్రజా ప్రస్థానం త్యాగంతో మొదలుపెట్టారు. అది నేను ముఖ్యంగా ఆయనలో ఇష్టపడేటువంటి మొట్టమొదటి పాయింట్. రెండవది, ఆ ప్రభుత్వం కొనసాగినప్పుడు ఆ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో నా పార్టీకి ఇది చేయండి, నా కార్యకర్తకి ఇది చేయండి అని ఏ ఒక్కటి కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కోరలేదైనా. అది త్యాగం అంటే. నేను చాలా సందర్భాలు చూశాను, రాజకీయ సందర్భాలు. ఒక ఎంపీ గెలిచిన వాళ్ళు కూడా కేంద్రంలో మంత్రి పదవులు ఇచ్చినటువంటి తీసుకున్నటువంటి పరిస్థితులు చూసాం. అత్యంత తక్కువ మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు, కానీ ఈయన విషయంలో ఎక్కడా లేదు. ఆయన కానీ ఆయనతో పెరిగినటువంటి మీరు కానీ త్యాగాలతోనే పెరిగారు. మీ జీవితం రాజకీయ జీవితం మొదలైంది. ఎందుకంటే 10 సంవత్సరాలు నిరంతర పోరాటంతో ఉండడం అన్నది సామాన్యమైన విషయం కాదు రాజకీయాల్లో. అందువల్ల నేను 10 సంవత్సరాలు ఖాళీగా ఉన్నానంటే తిరుపతిలో చూశాక అది పెద్ద గొప్ప విషయం కాదు మీ త్యాగం ముందు. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులు ఆయనతో అండగా ఉండడం అన్నది సామాన్యమైన విషయం కాదు. లక్షలాది మంది ఆయన పిలుపు గురించి, ఆయన చూపు గురించి, ఆయన ఆదేశం గురించి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో మాత్రమే ఉంది. ఈ సమకాలీన రాజకీయాల్లో చూస్తున్నాం. ఇప్పుడు అధికార పార్టీలో ఎంతమంది వెళ్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు ఏం జరుగుతున్నారు, ఇవన్నీ చూస్తున్నాం. పదవులు అనుభవించిన వాళ్ళు ఏం రకంగా మాట్లాడుతున్నారు. అందులో ఏ పదవి అనుభవించకుండా, ఏది ఆశించకుండా 10 సంవత్సరాలు పిల్ల పాపలు అందరినీ వదిలిపెట్టి మా అక్కచెల్లెళ్ళు అంతా పోరాడుతున్నారు. అదేవిధంగా అన్నదమ్ములందరూ కూడా పోరాడుతా ఉన్నారు. బహుశా రాజకీయంలో నేను వచ్చాక ఎప్పుడో స్వతంత్ర పోరాటంలో చూశాను, నేను చూడలేదు అనుకుంటే విధానం. 83లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి ఇచ్చినటువంటి ప్రయోజనాన్ని చూశాను నేను. ఆ రోజు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆయన ఎక్కడ సమావేశాలంటే అక్కడ ఒక 2 రోజులు కూడా రోడ్డు మీద అలా నిరీక్షించినటువంటి సందర్భం చూసాం. మళ్ళీ అటువంటి సందర్భం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఏ రాజకీయ నాయకుడైనా వాళ్ళు తప్పు జరిగింది, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని ఉపన్యాసం ఇస్తాం. కానీ ఆయన ఉపన్యాసం ఇవ్వలేదు. ఆయన వచ్చి ఇది అన్యాయం జరిగింది, దీని మీద నేను పోరాటం చేస్తానని నడి రోడ్డు మీద కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది.
ఆ రోజు కూర్చోడే కాదు, జైలు దగ్గరికి వెళ్ళి ములాఖత్తై ఆయన పైకి వచ్చి, నేను ఏవైతే ఈ వ్యతిరేక శక్తులు ఈ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైన దుశ్చర్యలు ఉన్నాయో అవి కోకట వేలుతో పెకిలించడానికి తెలుగుదేశంతో కలిపి నేను పోటీ చేస్తున్నానని చెప్పి ప్రకటించారు. ఎటువంటి కండిషన్ లేకుండా, ఎటువంటి స్వార్థ ప్రయోజనాలు లేకుండా, అది చిన్న విషయం కాదు, అది కూడా మహాత్యాగం అది. ఎందుకంటే అటువంటి సందర్భాల్లో ఎవరైనా ఓకే మనతో సమకాలికులైనటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు లోపలికి వెళ్ళిపోయాడు, ఇక త్వరలోనే లోకేష్ కూడా వేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ టైంలో మన పార్టీని అభివృద్ధి పరచుకొని మనం ఒక్కరే అధికారం రావచ్చు కదా అని ఎవరైనా ఆలోచిస్తారు. కానీ ఆయన ఆ రకంగా ఆలోచించలేదు కాబట్టి ఆయన ప్రత్యేకమైనటువంటి మనిషి అని చెప్తా ఉన్నాను. అది చిన్న త్యాగం కాదు. చాలా మంది చాలా రాజకీయ పార్టీలు కలిసి పోటీ చేయడం, వీళ్ళు పొత్తులు పెట్టుకోవడం చూస్తున్నాం. చాలా కండిషన్స్ ఉంటాయి ఆ పొత్తుల్లో. అటువంటి ఏమి లేకుండా అన్కండిషనల్ గా ఆయన అటువంటి కార్యక్రమం చేయడం అన్నది అసామాన్యమైనటువంటి విషయం. అటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకత్వమే ఈ రోజున మన రాష్ట్రానికి కావాలి, రాష్ట్ర ప్రజలకు కావాలి, రాష్ట్ర అభివృద్ధికి కావాలి. అందుగురించే ఇటువంటి నాయకుడు పిలుపు మేరకు నేను చాలా ఇప్పుడు సత్య గారు చెప్పారు, అప్పటి నుంచి చాలా కాలం నుంచి ఉన్న అనుబంధం ఉంది, కానీ నేను పార్టీలోకి రావడం జరగలేదు. అన్ని వేరే వేరే విషయాలన్నీ మాట్లాడుకుంటున్నాం. కానీ ఇది సరైనటువంటి ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సినటువంటి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రిటిష్ కాలం నాటి పరిపాలన మనం చూడలేదు, కానీ బహుశా దేశంలో గాంధీ గారు తప్పితే ఎవరు చూసి ఉండరు, మేము ఎవరు కూడా చూడలేదు, మీరు చూసి ఉండలేదు. కానీ ఈ రోజు మన రాష్ట్రంలో ఉన్నది బ్రిటిష్ వాళ్ళ పరిపాలన మరిపించే విధంగా అక్రమ కేసులు పెట్టడం, అక్రమ చట్టాలు తీసుకురావడం, అక్రమ చట్టాలు లేకుండానే చట్ట పరిధిని పక్కకు పెట్టి అన్యాయంగా జైల్లో పెట్టడం, ఎవరైనా ఏ మాట నోరిపితే చాలా ప్రజాస్వామ్యంలో చాలా పోరాటాలు చేశాం మేము. కానీ నేను ఒకే ఒక సందర్భంలో జైలుకి వెళ్ళాను. అప్పుడు నేను కూడా వారం రోజులు జైల్లో ఉన్నాను. అందువల్ల మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు. మొదటిసారి వెళ్ళినప్పుడే ఏం జైలు అని అనుకుంటాం, మొదటిసారి వెళ్ళినప్పుడే అనుకుంటాం. కానీ ఆ రోజు నాకైతే అది భయపడలేదు. వాళ్ళ ఇష్టం ఎన్ని రోజులు పెట్టుకుంటే పెట్టుకోమని చెప్పాను. ఎందుకంటే మనమే పోటీ పనులు కాదు, మన తీవ్రవాదులు కాదు, మన దోపిడీదారులు కాదు. వాళ్ళంతా బయట ఉన్నారు, వాళ్ళ అధికారంలో ఉన్నారు, వాళ్ళ అధికారం చెలాయిస్తున్నారు. మనం న్యాయం ధర్మం గురించి పోరాటం చేస్తున్నాం. ఈ రోజు ఈ మహా సంగ్రామం జరగబోతా ఉంది. మరో స్వతంత్ర పోరాటం ఈ రాష్ట్రంలో జరగబోతా ఉంది. ఈ స్వతంత్ర పోరాటానికి ఆనాడు గాంధీ ఏ రకంగా అయితే నడుము బిగించి ముందుకు నడిపించారో, ఈ రోజు పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ముందుకు నడిపిస్తున్నారు.
తను ఒంటిగానైనా, తన దగ్గర డబ్బు లేకపోయినా, పరపతి లేకపోయినా, పెద్ద పెద్ద లాబీ లేకపోయినా, డబ్బు ఇచ్చేవాళ్ళు లేకపోయినా, మొండి ధైర్యంతో ఆ రోజు గాంధీ గారు ఒక గామంచా కట్టుకొని, ఒక్క చెల్లి కవ్వ కూడా లేదు ఆయన చేతిలో, కానీ ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల్ని ముందుకు నడిపించి బ్రిటిష్ పరిపాలన వెనక్కి పంపించారు. అటువంటి మహాసంగ్రామం మళ్ళీ ఇప్పుడు జరగబోతా ఉంది. ఇప్పుడు మన శివకుమార్ ఇప్పుడు 75 రోజులు, 75 సంవత్సరాలు, ఈ 75 రోజులతో వెళ్ళిపోతారని శివదత్త నాకైతే ఒకటి అనిపిస్తా ఉంది.